L N S బ్రాండ్లో Handmade జ్యువెలరీ కావాలని ఎంతమంది అడిగారు అండి. వందలో కాదు, అసలు లెక్క లేనంత మంది అడిగారనమాట. Finally we have started posting today. మన ఎల్ఎన్ఎస్ బ్రాండ్ Handmade పేజ్లో డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి హ్యాండ్మేడ్వి. సో ఫాలో అవ్వండి Handmade జ్యువెలరీ పేజ్ని. ఎంత బాగుందో కదా, కాసులతో చేసామన్నమాట. సూత్రాల లాగా పెట్టేసి కట్టు తీగతో చేయించడం జరిగిందనమాట. అన్నీ కూడా హై క్వాలిటీ ప్రోడక్ట్సేనండి యూస్ చేసింది. సో మనకి పాలిష్ పోయే ఇష్యూస్ కూడా ఉండవు. ఎయిటీన్ టు ట్వంటీ ఇంచ్ లెంత్లో ఇచ్చామండి. మీరు హ్యాపీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎవరికైనా సెట్ అయిపోతుంది ఈజీగా. ఎంత బాగుందో కదా. లైక్ చేయకుండా ఎలా చూస్తున్నారండి? ఒక లైక్ వేసేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. బ్లాక్ బీడ్స్ ఇష్టపడని ఆడవాళ్ళు ఉండరు, సో లైక్ వేసేసుకోండి. మన ఎల్ఎన్ఎస్ బ్రాండ్ డాట్ కామ్కి వెళ్ళి ఐటమ్ కోడ్ సెర్చ్ చేసి బుక్ చేసుకోండి. హ్యాపీ షాపింగ్ అండి. Thank you so much.